చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలో దాదాపు గత 4 సంవత్సరాలుగా ఏనుగులు సంచరిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇప్పుడు 7 ఏనుగుల్లో 6 వచ్చి తూర్పున, ఒకటి వచ్చి పశ్చిమాన తిష్ట వేసినట్లు స్థానిక ప్రజలు పేర్కొంటున్నారు. బుధవారం రాత్రి తూర్పు అటవీ ప్రాంతం నుండి ఒంటరి ఏనుగుగా మారి ఒక ఏనుగు కల్లూరు పీలేరు రహదారిని దాటి పశ్చిమాన ఉన్న పెద్దవంక పరిసర ప్రాంతాల్లో తిష్ట వేసినట్లు స్థానికులు పేర్కొన్నారు. మిగతా 6 తూర్పున ఉన్న సూరపు చెరువు పరిసర ప్రాంతాల్లో శుక్రవారం ఉదయం నుండి సాయంత్రం వరకు సంచరించినట్లు స్థానికులు పేర్కొంటున్నారు. అవి మళ్ళీ శుక్రవారం రాత్రి తూర్పు పశ్చిమాన ఉన్న పంటలపై తమ ఆహార వేటకు సిద్ధమవుతున్నాయా అంటే అవుననే అంటున్నారు స్థానిక రైతులు. ఎందుకంటే అవి బుధ గురువారం రాత్రుల్లో కూడా స్థానికంగా ఉన్న పంటలపై తమ దాడుల పరంపర కొనసాగించడంతో అవి శుక్రవారం ఉదయం నుండి తూర్పు పశ్చిమాన ఉన్న అటవీ ప్రాంతాల్లో తిష్టవేసి రాత్రి వేళల్లో మళ్ళీ స్థానికంగా ఉన్న వరి, మామిడి, అరటి, కొబ్బరి ఇతరతర పంటలపై తమ దాడుల పరంపర కొనసాగించే అవకాశం ఉందని వారంటున్నారు. సంబంధిత శాఖ అధికారులు వీటిని దూర ప్రాంతాలకు తరలిస్తే తప్ప తమకు ఈ సమస్య తీరలేదని స్థానిక రైతులు వాపోతున్నారు. అవి ఉదయమంతా సూరప చెరువు పరిసర ప్రాంతాల్లో అటవీ ప్రాంతంలో తిష్టవేసిన 6 ఏనుగులు, ఒంటరి ఏనుగు మాత్రం పశ్చిమాన ఉన్న పెద్దవంక పరిసర ప్రాంతాల్లో తిష్టవేసి ఉందని, వీటిని ఏదో ఒక చోట సుదూర ప్రాంతాలకు తరలిస్తే తమకు ఈ సమస్యలు తీరుతాయని పులిచెర్ల మండలంలోని రైతులు కోరుతున్నారు. కాబట్టి రైతులారా, పంట పొలాల వద్ద ఉన్నప్పుడు పలు జాగ్రత్తలు తీసుకోండి, లేదంటే పెను ప్రమాదాలు సంభవించే అవకాశం ఉంది. తస్మాత్ జాగ్రత్త.